అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం అండి. kumbha rashi వారు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి ముందు ఈ వస్తువు ఉంటే వెంటనే తీసి పారేయండి. లేకపోతే మీకు ఇక తీరని నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. అయితే ఏంటా వస్తువు, ఇక బయట ఉండే వస్తువుని ఎందుకు పడేయాలి, వీటి వల్ల కలిగేటువంటి నష్టమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా kumbha rashi వారి గురించి. kumbha rashi వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి ఆత్మధైర్యం అలాగే ఆత్మధైర్యం అలాగే ఆత్మస్థైర్యం చాలా ఎక్కువ. ఎటువంటి కష్టాన్నైనా సరే తమ కాళ్ళ మీద తాము నిలబడేటువంటి ప్రయత్నం చేస్తూ ఇక ఎవరి మీద ఆధారపడకుండా ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాదు, వీరికి ఏదైనా పనిని అప్పజెప్పినట్లయితే ఆ పని పూర్తయ్యేంత వరకు అస్సలు నిద్రపోరు. అటువంటి ఈ యొక్క కష్టపడే తత్వం కలిగిన వారు ఈ యొక్క kumbha rashi వారిగా చెప్పవచ్చు. ఈ యొక్క kumbha rashi వారు గత కొన్ని నెలలుగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, మానసిక క్షోభ, అలాగే కుటుంబ సభ్యులతో గొడవలు, ఇంట్లో చికాకులు ఇక మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. వీటన్నింటికి గల కారణం మీ యొక్క గ్రహంలోకి ఇక అర్ధాష్టమ శని కారణంగా మాత్రమే ఈ యొక్క ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే వీటి నుంచి తప్పించుకోవడానికి మీ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, మంచి అదృష్టాన్ని కూడా పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఎటువంటి అదృష్టాన్ని ఈ యొక్క kumbha rashi వారు పట్టుకోబోతున్నారు, వీరికి ఎటువంటి ఇక నష్టాలు కలగబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఏదైనా వస్తువును వాడిన తర్వాత ఇంటి బయటనో లేదా చెత్త కుండీలోనో పడేస్తూ ఉంటారు. మరికొంతమంది ఇక సర్లే ఎప్పుడైనా పనికొచ్చింది కదా అని పక్కకు పెట్టడం, లేదా ఇంటి గుమ్మం ముందుకు లేదా ఇంటి బయట పెడుతూ ఉంటారు. అటువంటి వాటిలలో ముఖ్యంగా మీకు ఇక చీపుర్లు, కొంతమంది అరిగిపోయిన చీపుర్లను ఇక వేరే విధంగా వాడుతూ ఉంటారు. అంతేకాదు, వాటికి సంబంధించినటువంటి ఇక చిన్న చిన్నగా అరిగిపోయినా సరే, ఇక పనికి రాకపోయినా సరే ఇంటి ముందు పడేస్తూ ఇక చిందరవందరగా పడేస్తూ ఉంటారు. అటువంటి తప్పు చేసినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశించడం ఖాయమని చెప్పవచ్చు. ఇంట్లో ఎవరైతే నీటిగా ఉంటారో, అలాగే ఇంటి బయట ఉన్నటువంటి వస్తువులను ఎవరైతే చిందరవందరగా పడేస్తూ ఉంటారో అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి కటాక్షం అనేది అస్సలు ఉండదు. పొరపాటున కూడా లక్ష్మీదేవి మీ ఇంట కాలు పెట్టదు అనేది మాత్రం మర్చిపోవద్దు. ఇల్లు శుభ్రంగా ఉండి మీరు చేసేటువంటి ఇక ప్రతి పనుల మీద ఆధారపడి ఉంటుంది. అలాగే వృధానుగా ఇక నీటిని ఎక్కువగా ఖర్చు చేసినా సరే ఇక లక్ష్మీదేవికి అస్సలు ఇష్టం ఉండదు. ముఖ్యంగా లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఇక నీటిగా ఉంటూనే ఇక పూజలు అలాగే పురస్కారాలు చేస్తూ ఉంటే ఆ యొక్క లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉండి మన ఇంట్లో సిరి సంపదలు అనేవి మరింత ఎక్కువగా ఉంటాయి.
అంతేకాదు, ఈ యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో పనికిరావు అని అలాగే సగం ఇరిగిపోయినాయి మనం అస్సలు కూడా ఇంటి బయటను అస్సలు పెట్టుకోకూడదు. అది ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే. ముఖ్యంగా చీపురు కానీ లేదా ఏదైనా వస్తువు ఇరిగిపోయిన వస్తువులను మనం ఎప్పుడో ఒకసారి పనికొచ్చేదిలే కానీ అని ఇంటి ముందులకు పడేయడం లేదా మనం వాడినటువంటి కొన్ని వస్తువులను ఇక బయటపడేటువంటి చేసినట్లయితే మనకు దరిద్రం చుట్టుకోవడం ఇక ఖాయమని చెప్పవచ్చు. అంతేకాదు, ఈ విషయంలో kumbha rashi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఇక దరిద్ర లక్ష్మి ఇక అలాగే ఇప్పటికే మీరు పలు నష్టాల్లో ఇక చవిచూస్తున్నారు. మరింత నష్టాన్ని చవిచూసే అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులను ఈ యొక్క kumbha rashi వారు ఆచితూచి వ్యవహరిస్తూ జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా ఫ్రెండ్, ఈ యొక్క kumbha rashi వారికి ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, అలాగే వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా చూసుకున్నట్లయితే వీరికి ఎటువంటి నష్టాలు కలుగబోతున్నాయి, అలాగే రాబోయేటువంటి భవిష్యత్తులో వీరికి ఎటువంటి ప్రయోజనాలు చేకూరబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. kumbha rashi వారు కష్టపడే తత్వం కలిగిన వారు, కానీ కొన్నిసార్లు ఇక వీరిని కొంతమంది ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఎవరు ఏమి చెప్పినా సరే నమ్మ నమ్మేటువంటి ఇక స్వభావం కలిగిన వారు kumbha rashi వారు. తమని మోసం చేస్తున్నారని కొంతవరకు అనిపించినప్పటికీ కొన్నిసార్లు వీరిని వీరే ఇక సంజాయించుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అటువంటి సమయాల్లో మీరు భారీగా నష్టపోవడమే కాదు, భారీ మూల్యాన్ని కూడా చెల్లించుకునే అవకాశం ఒక్కోసారి మీకు రావచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితులను ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీకు తెలియని వ్యాపారాల్లో కానీ తెలియని విషయాల్లో కానీ జోక్యం చేసుకుంటూ పెట్టుబడులు పెట్టినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాన్ని ఇక మీరు అలాగే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా చవిచూసే అవకాశం ఉంది. అలాగే కొంతమంది ఈ యొక్క kumbha rashi వారు అశ్విని నక్షత్రంలో కానీ మఖా నక్షత్రంలో కానీ లేదా పూర్వభాద్ర నక్షత్రంలో ఈ మూడు నక్షత్రంలో జన్మించిన వారికి ఈ యొక్క ఆరోగ్య విషయంలో కొంతవరకు ఇబ్బందులు కలిగించవచ్చు. మీకు ఆరో ఈ యొక్క అక్టోబర్ చివరి వారం వరకు తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరే అవకాశం ఈ రాశి వారికి కలిగించబోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులను ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకునే అవకాశం కూడా ఈ రాశి వారు పొందుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఆచితూచి వివరించండి. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులతో అలాగే మీ యొక్క శత్రువులతో. స్నేహితులు మిమ్మల్ని మోసం చేసి వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. మీరు చెప్పేటువంటి విషయాలను వేరే వ్యక్తులతో పంచుకోవడం లేదా మీ యొక్క కుటుంబ సభ్యులను వేరే వ్యక్తులతో ద్వారా మీకు ఇక తీవ్రమైనటువంటి శత్రువులుగా మారే అవకాశాలున్నాయి. కాబట్టి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ పలు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ యొక్క kumbha rashi వారు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి వ్యాపార విషయాల్లో కానీ కుటుంబ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ మీ యొక్క అంతర్గత వ్యవహారాలను ఎవరితో కూడా పంచుకునే ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు.
అయితే కొన్నిసార్లు ఈ రాశివారు ఈ యొక్క ఇక రోజులలో ఇబ్బందులకు గురి కూడా అవ్వచ్చు. మీ యొక్క ఆస్తి తగాదాలు, సోదరి సోదరులతో గొడవలు, మీ యొక్క పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్ళే అవకాశాలు ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా క్షుణ్ణంగా ఆలోచించిన తర్వాతే ప్రతి నిర్ణయం తీసుకోండి. మీ నిర్ణయంపైనే మీ యొక్క కుటుంబం అలాగే మీ యొక్క భాగస్వామి కూడా ఆధారపడి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. రాజకీయ నాయకుల దగ్గర ఎవరైతే ఉంటున్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. దీనికి గల కారణం మీపై ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల వారు మీకు అనుకూలమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం, మీకు మంచి ఆర్థిక అభివృద్ధిని కలిగించే అవకాశం ఉంది. మీరు కూడా ప్రజాప్రతినిధులుగా ఇక పోటీ చేసినట్లయితే ఇక మీరు కూడా మంచి పోటీ చేసి విజయాన్ని సాధించేటువంటి అవకాశాన్ని పొందుకోవచ్చు. ఈ యొక్క kumbha rashi వారు ఇక రాజకీయవేత్తల దగ్గర ఇక రైట్ హ్యాండ్గా కానీ లెఫ్ట్ హ్యాండ్గా కానీ ఉన్నట్లయితే మంచి ఆర్థిక అభివృద్ధితో పాటు మీకు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉండబోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక వారిని మోసం చేసే ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. జూదంలో కానీ లాటరీలో కానీ మీరు పెట్టుబడులు పెట్టినట్లయితే ఇక తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరే అవకాశం ఖచ్చితంగా ఈ రాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి ఎలాంటి విషయంలో అయినా సరే పలు జాగ్రత్తలు తీసుకొని మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల మంచి శుభ ఫలితాలను పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మరిన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో అలాగే వాహనంను మీరు డ్రైవ్ చేసేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించినట్లయితే దానికి తగ్గ ప్రతిఫలం మీరు అనుభవించక తప్పదు అని చెప్పవచ్చు. ముఖ్యంగా మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం లేదా ఇక ఎవరు వేరే వ్యక్తులకు ఆకస్మిక ప్రయాణాలు వచ్చినప్పుడు దూర ప్రాంతాలకి ద్విచక్ర వాహనంపై వెళ్ళడం ఇక తీవ్రమైనటువంటి నష్టంతో పాటు ప్రాణాంతకం కూడా కావచ్చు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండి మీ యొక్క ఆరోగ్య విషయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాల్సి అనేది ఈ యొక్క kumbha rashi వారికి ఈ యొక్క శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయనేది మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.